ఇగో ఇట్లా ఈ చిన్న దూడలు పోసినటువంటి యూరిన్ కానీ, ఈ యొక్క ఆవులను కడిగేటటువంటి వేస్టేజ్ కానీ, ఈ విధంగా ఇట్లా యూరిన్ కానీ వేస్టేజ్ కానీ ఇట్లా కాలువల ఈ విధంగా వచ్చేసి ప్రతి షెడ్ నుంచి ఇట్లా వచ్చేసి ఇగో ఇట్లా మన బోర్ వాటర్లో ఇట్లా కలిపేస్తున్నాం మేము. చూడండి, ఇట్లా వచ్చేసి అక్కడి నుంచి ఇక్కడ నుంచి వచ్చి ఇందులో కలిపేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క ఆవుల యొక్క యూరిన్ కానీ వేస్టేజ్ కానీ ఈ మధ్యలో వచ్చేసి ఇగో ఈ బోర్ కాలువలో మేము ఈ వేస్టేజ్ మొత్తం వచ్చేసి ఈ బోర్ వాటర్లో మేము కలిపేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి వచ్చేటటువంటి వేస్ట్ వాటర్ కానీ మరి ఆవుల యొక్క బర్రెల యొక్క యూరిన్ కానీ ఇగో ఇందులోనే కలిసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇగో ఇందులో ఈ యొక్క బర్రెల వేస్టేజ్ కానీ యూరిన్ కానీ ఆ విధంగా వచ్చేసి ఈ బోర్ వాటర్లో కలిసేటటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇట్లా ప్రతిది కూడా ఆ షెడ్లో నుంచి కానీ ఈ షెడ్లో నుంచి కానీ ప్రతి షెడ్లోది అక్కడ ఉండేటటువంటి పోసేటటువంటి బోర్ వాటర్లో మేము ఇక్కడ కలిపించేసి ఈ యొక్క సొప్పకు మేము విడుదల చేయడం జరుగుతుంది. అందువలన మాకు సొప్ప 40 నుంచి 45 రోజుల మధ్యలో దిగుబడి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మీరు కూడా ఇదే పాటించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.